వరి నాటే విధానం అంటే మడి నాటుతారు కదండి, మడి. సో మడి నాటేదానికి కైలు అయితే లెవెల్ చేస్తున్నారు. లెవెల్ చేసే కాదు, అది ట్రాక్టర్ పెట్టి కైలు రోటావేటర్ అనేది వేపిస్తున్నారు అనమాట. చూడండి, అంతే షాడ షాడ అంటారు కదా, షాడ షాడ అదే అదే ఓకే. ఈ విధంగా ఆల్రెడీ జేసీబీతో పెట్టి లెవెల్ చేశారు. ఇక్కడ చూడండి, అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కైల్లో పంట అనేది చేయకనే ఉంది. ఎనిమిది సంవత్సరాలు దాదాపు. అంటే ఇది ఎక్కడంటే హై స్కూల్ దగ్గర అను కదా, హై స్కూల్ దగ్గర పక్కన దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా నుంచి ఇక్కడ పంట అనేది చేయకనే ఉన్నారు దీంట్లో. ఇప్పుడైతే ఇప్పుడు పంట అది వరి పంట అయిపోతున్నారండి దీంట్లో. చూడండి, ఆల్రెడీ ఆ సైడ్ కూడా నాటేశారు వరి. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ నుంచి అక్కడ టెంకాయ మండలు కనిపిస్తుంది చూడు, కనిపిస్తే టెంకాయ మండలు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వరి అంటే పైరు అనేది నాటాలి, వైరు పైరు. ఓకే, ఇక్కడ చూడండి మన బండి అయితే దుంతుంది రోటావేటర్. ఓకే, మొత్తం షాడా ఇది దుంతే మ్యాక్సిమం ఆల్మోస్ట్ అయిపోవచ్చు. ఇటు సైడ్ చూసుకుంటే ఇటు సైడ్ మొత్తం మామిడి తోట, ఇటు సైడ్ చూసుకుంటే సచివాలయం ఒక ఊరు ఉంది. ఓకే, ఇటు సైడ్ చూసుకుంటే హై స్కూల్ ఉంది. ఇటు ఇటు చూసుకుంటే మన బండి ఉంది. ఓకే, మన బండి అయితే రోటావేటర్ వేసి లాగుతున్నారు. అది చూడండి, వా బురదలోనే పైస మాత్రం ఉంది. ఓకే, సో ఈ విధంగా అనమాట. అయితే బాగా బాగా అయితే షాట్ అనేది వేస్తున్నారు. బాగా ప్లేస్ లొకేషన్గా చాలా చాలా బ్యూటీ, మంచి లొకేషన్గా బాగుంది. చూస్తున్నారా, బాగుంది కదా లొకేషన్ బాగుంది కదా. సో ఇప్పుడైతే షాట్ అనేది వేస్తున్నారు. ఇప్పుడు మరీ అనేది ఏ విధంగా నాటుతారు అది కూడా మనం మ్యాక్సిమం అయితే షూట్ చేద్దాం, అంటే వీడియో తీద్దాం కుదిరితే. ఓకే, హాయ్ హలో అండి, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు అయితే మన బండి అయితే షాడ్ అనేది ఉంటుంది. అంటే మడి వరిపై నాటేదానికి మడి నాటుతారు కదా, మడి నాటేదానికి మన బండి అయితే దుంత దున్నడానికి వచ్చింది. కనిపిస్తుందా రోటావేటర్, రోటావేటర్ దున్నుతుంది మన కైలో. అయితే ఇక్కడ కైలో ఇది ఎక్కడంటే రాగమేనిపేంట హై స్కూల్ దగ్గర అండి. ఇక్కడ చూడండి హై స్కూల్ ఉంది కదా, హై స్కూల్ పక్కన ఉన్న కైలో దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కైలో అనే పంట అనేది చేదు చేయకుండా ఉన్నారు. ఇప్పుడు అయితే కొంతమంది అయితే ఇక్కడ వరి పైరు అనేది వేస్తున్నారు అనమాట. అది క్లియర్గా చూద్దాం ఏ విధంగా అనేది. ఇప్పుడు మీరు చూసుకున్నారంటే చూడండి గాయస్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది మడిగా నాటేస్తున్నారు. Then కొద్దిగా నాటినారు అంతే, కొద్దిగానే ఏంది స్వామి. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, కాదు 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 ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కైలు. ఇప్పుడు ఆరు కైలు అయితే నాటడం జరిగింది. మీరు చూస్తున్నారా ఇక్కడ జస్ట్ నిన్న నిన్న కాదు మొన్న మన టాటా అండి, అంతే వరినాత అంతే వరినాత అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ అయితే నాటేస్తున్నారు. ఒకటి రెండు మూడు కైలు భలే ఉన్నాయి కదా చూసేదానికి, చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది అయితే చూసే చూడడానికి కదా చాలా అందంగా ఉంది. ఓకే, ఇలాగా పంట కూడా బాగా పండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళు నాటిన వాళ్ళు, నాటించుకున్న వాళ్ళు సలంగలో సలంగలలో అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు అందరూ కూడా ఈ పంట బాగా పండాలని, సో పండించి పండి పండించిన వాళ్ళు, దీన్ని నాటిన వాళ్ళు అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని కామెంట్ చేయండి. ఓకే, ఎందుకంటారా మీరు ఒకరికి బాగుంది అని చెప్తే మీకు వాళ్ళకి ముందు మీకు బాగుంది అనేది మంచి జరుగుతుంది. ఓకే, ఇప్పుడైతే పైన అయితే పైన చూసుకుంటే పైన ఒక అయ్యి ఇది ఒక ముక్కాలకాయ కాలకాయ ఉంది నాటేది. ఓకే, ఇదైతే ఆల్మోస్ట్ అయితే ఒకటి రెండు మూడు నాలుగు పాదులు అయితే ఫుల్గా నాటేయడం అనేది జరిగింది. ఓకే, ఇది వచ్చి ఇప్పుడు సగం నాటినారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు భోజనాలు పోయినారు అనమాట. అంటే భోజనం అంటే భోజనం తీసుకొని వచ్చినారు. ఇంకా అన్నం తినాలి కదా, ఇది ఉన్నా లేకపోయినా ఫస్ట్ అయితే అన్నం ఉండాలి. ఆ అన్నం కోసమే ఈ ఈ పండ్లు ఇవంతా చేయడం కదా. అంటే పొట్టకూటి కోసం కోటి విద్యలు అంటారు కదా. ఫస్ట్ అయితే అన్నం, అన్నం తర్వాతే ఏదైనా కానీ సంపద అయినా సంపాదన అయినా. సో చూస్తున్నారా, ఇది ఉండాలి మెయిన్ మడి పైరు వరినాత. సో అక్కడైతే పిల్లలు కూడా చూడండి, బా సూపర్ అండి. పిల్లలు కూడా అంటే ఈరోజు సండే, ఆదివారం, ఆదివారం పిల్లలు కూడా పైరు అనేది ఎత్తుకొని వస్తున్నారు. అంటే నారు నారు అనేది ఎత్తుకొని వస్తున్నారు. ఓకే, మనం చూద్దాం నారు ఏ విధంగా ఎత్తుకొని వస్తారు, ఎంత బాగా నారుతారు, ఏ విధంగా పండిస్తారు అనేది. ఇటు సైడ్ చూసుకుంటే ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం మా ఊరి తోటలు, పెద్ద పెద్ద మా ఊరి తోటలు. ఓకేనా? సో ఈ విధంగా చూడండి. అమ్మా ఈ చిన్న పాది దీన్ని ఎట్లా దున్నారు నాయన. సో ఇది కూడా ఒక చిన్న పాది. ఈ పక్కన చూసుకుంటే ఒక పెద్ద బావి ఉన్నట్టుంది. బావియా లేకపోతే నీళ్ళు ఉన్నాయా లేకపోతే పూరకపోయిందా ఏందో తెలియదు. వావ్ సూపర్ కదా, భలే ఉంది కదా. ఓ నైస్ నైస్ నైస్, సూపర్గా ఉంది అండి. ఎంత చాలా చాలా బాగుంది చూడడానికి. అక్కడ చూసుకున్నారంటే వాళ్ళంతా భోజనం చేయడానికి అయితే సిద్ధమైనారు, కూర్చున్నారు భోజనం. అంటే మధ్యాహ్నం అయింది కదా, మధ్యాహ్నం టైంలో ఇంకా భోజనం చేయాలి కదా. సంగటి ముద్ద, ఈరోజు ఆదివారం, సంగటి ముద్ద, అన్నము, సాంబారు, చికెను తెచ్చినారండి. యాక్చువల్గా దగ్గరుండి నేనే వచ్చినాను తీసుకొని, వాళ్ళంతా అక్కడ కూర్చొని తింటున్నారు. సో మా అత్త అయితే ఏమి ఎత్తుకొని వస్తుంది, ఆకలేమో. ఇది ఒక ఊరికే అందం. సో వ్యవసాయంలోని సాయం ఉంది. వ్యవసాయం సాయమే కాదు, ఒక అందం కూడా ఉందండి. వ్యవసాయం ఉంటేనే అందం ఉంటుంది, సాయం ఉంటుంది. బాగుంది కదా. ఇక్కడ పక్షి సౌండ్ కానీ భలే చాలా చాలా బాగుంది. సో సో చూడండి పక్షి సౌండ్ సౌండ్ అంటే కిస్ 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 అంటున్నాయి అది కూడా. ఓకే అక్క రండి రండి. అమ్మా అక్క అక్కడి నుంచి మా అక్క హాయ్ చెప్పేస్తుంది. ఇక్కడ జాను ఉంది, జాను తల్లి, జాను తల్లి చూడు తల్లి, జాన్ తల్లి, అమ్మా ఇక్కడ జాను ఉంది. జాను అంటే చిన్న పిల్లలు కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఓ చూడండి. సో వ్యవసాయం అనేది ఏజ్ అక్కర్లేదండి. ఇప్పుడు ఏదన్నా పెద్ద పెద్ద రమ్యక్క ఏదన్నా సాఫ్ట్వేర్ జాబులకు పోతుంటే ఉద్యోగాలకు పోతే క్వాలిఫికేషను, ఏజు, స్టడీస్ అంతా కావాలి కదా. వ్యవసాయానికి అవి అవి ఏం అవసరం లేదు కదకా. వ్యవసాయం ఇది సూపర్ కదా. Wow, super nice place. చాలా ప్లేస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్, చాలా అందంగా ఉందండి. చుట్టుపక్కల చూసుకుంటే, ఎందుకంటే ఇటు సైడ్ చూసుకుంటే ఒక పెద్ద ఊరే ఉంది. ఊరి మధ్యలో టెంకాయ చెట్ల ఉంది, మధ్యలో టెంకాయ చెట్ల కింద అంటే టెంకాయ చెట్ల కింద సేద్యం చేస్తుంటే చాలా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఏంటంటే చూసుకున్నైతే నియర్ బై స్కూల్ కూడా ఉంది, చాలా అందంగా ఉంది స్కూల్ కూడా. అంటే చాలా సూపర్ హై స్కూల్ అంటే మా హై స్కూల్ అంటే నేను చదివిన పదో తరగతి స్కూల్ అదే. ఇద్దరు పిల్లలు ఏం చేస్తున్నారో తెలీదు, మనం వెళ్ళి అయితే చూద్దాం ఆడుకుంటున్నారా. ఆనందం ఆనందం. ఏంది బడ చూస్తున్నావా? కప్ప పిల్లలా? అక్క అత్త చీర చూడ, కలర్ చూడ, మళ్ళీ పనసకాయ. Wow super. అంతే, మనం తగ్గేదే లేదు. ఆదివారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం. ఇప్పుడైతే వాళ్ళు అంటే సంగటి తింటున్నారండి. రాగి సంగటి అంటారు కదా, రాగి సంగటి, చికెన్, చికెన్ పులుసు భలే ఉంటుంది. ఓకే, ఇత చేనుల దగ్గర చిన్నోడా ఇప్పుడు తినవు వద్దా? వీళ్ళు తిను, మళ్ళీ తింటావా? తింటాను, మళ్ళీ తింటాను.